గ్రీన్ మిక్స్ అయ్యి ఉంది మనీ ప్లాంట్. దానికి సెపరేట్ నేమ్ కూడా ఉంది, మనీ ప్లాంట్ టైప్లో ఉంది, కానీ పేరు అయితే సెపరేట్ ఉంది. నర్సరీలో అయితే మనీ ప్లాంట్ అని చెప్తున్నారు. దీనికి వేరే పేరు ఉంటే కనుక నాకు మీరు చెప్పండి, కామెంట్లో అయితే తెలియచేయండి. నేనైతే 3 టైప్స్ మనీ ప్లాంట్స్ మీకు చూపించాను. డార్క్ గ్రీన్ ఒకటి ఉంది, అలాగే లైట్ గ్రీన్ కలరు ప్లెయిన్ ఒకటి ఉంది, గోల్డెన్ కలరు డిజైన్ వచ్చిందనమాట దాని మీద, గ్రీన్ కలర్ దాని మీద గోల్డెన్ కలర్ డిజైన్ వచ్చింది, అదొకటి ఉంది. ఆ 3 నేను మీకు చూపించేసాను. ఇది నాలుగోది అనమాట. నా దగ్గర ఇది 4 రకాలు. ఇది అయితే 10 డేస్ పైన అయ్యింది నేను తెచ్చుకుని. తీసుకొచ్చిన తర్వాత రూట్స్ అయితే తక్కువ ఉన్నాయి. ఇంకో నేను వాటర్లో వేసి పెట్టాను. లాస్ట్ టైం కూడా వాటర్లోనే వేసి పెట్టాను, కానీ తర్వాత రూట్స్ వచ్చినాయి కదా అని మట్టిలో వేస్తే చనిపోయింది, అది బతకలేదు, ఎందుకో మరి నాకు తెలియలేదు. ఇప్పుడైతే దీన్ని వాటర్లో నుంచి తీసేసి వేరే పార్ట్లోకి మార్చుకుందాము, షిఫ్ట్ చేసేసుకుందాం మట్టిలోకి. ఎలా ఉంటుందో చూద్దాం, అసలు వేద్దాం. చాలా క్యూట్గా ఉంది కదండి. ఆ మనీ ప్లాంట్ల కంటే ఈ మనీ ప్లాంట్ అయితే చాలా క్యూట్గా ఉంది, అందంగా ఉంది, నచ్చింది నాకు అసలు. చాలా చాలా అంటే చాలా చాలా బాగుందన్నమాట. అందుకని చెప్పేసి దీన్ని ఇప్పటి వరకు గాజు గ్లాసులో వేసి పెట్టాను. ఇప్పుడు పైకి వచ్చేటప్పుడు తీసి ఈ ఐస్ క్రీమ్ డబ్బాలో వేసి పెట్టాను అనమాట. ఈ ఐస్ క్రీమ్ డబ్బాలో వేసి పెట్టాను. దీన్ని అయితే వేరే పార్ట్లోకి అయితే మార్చేస్తాను. దీన్ని ఏ విధంగా మార్చుకుందామో చూద్దాము. చూడండి, మనం మట్టి తీసుకుంటుంటే గోళ్ళల్లోకి వెళ్ళిపోతుందండి. గోళ్ళల్లోకి వెళ్ళిపోయి మట్టి తీసుకోవడం కష్టం అయిపోతుంది కడుక్కునేటప్పుడు అదిని. అందుకని చెప్పేసి గ్లౌజులు తీసుకున్నానని చెప్పాను కదా. ఇప్పుడు ఈ గ్లౌజులు తీసుకుని ప్లస్ మట్టి తీసుకోవడానికి కూడా ఇది తీసుకున్నానని చెప్పాను కదా. వీటి ద్వారాగా గ్లౌజులు వేసుకుని మట్టి తీసుకుని వీటి ద్వారాగా రీపాటింగ్ అయితే చేసేసుకుందాం మనం ఇందులో నుంచి.